Welcome to G S S YouTube channel. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం తాళ్లపూడి మండలం తాడిపూడిలో తీవ్ర విషాదం అయితే నెలకొంది. మహాశివరాత్రి సందర్భంగా తాడిపూడి ఇసుక ర్యాంపుల్లో గోదావరి స్నానానికి దిగి ఐదుగురు యువకులు గల్లంతయ్యారు. మృతులు తాడిపూడి గ్రామానికి చెందిన తిరుమలశెట్టి పవన్, పడాల దుర్గాప్రసాద్, అనిశెట్టి పవన్, గర్రే ఆకాష్, పడాల సాయిగా గుర్తించారు.
ఎవరికి ఇచ్చారు ఇన్ఫర్మేషన్? వచ్చాడు.
మనకి ఎస్డిఆర్ఎఫ్ టీమ్ని డిప్లాయ్ చేయడం జరిగింది. అట్లానే మన జిల్లాలో ఉన్న మన డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ ఆధ్వర్యంలో కూడా టీమ్స్ వర్కౌట్ చేస్తున్నాయి. మనం ఆల్రెడీ మనం ఫైవ్ మిస్ అయ్యారు అనుకున్నాం, త్రీ ట్రేస్ అయింది, ఇంకొక టూ కూడా అక్కడ ఎఫర్ట్స్ పెడుతున్నారు. దీంతో పాటు వీళ్ళకి ఏమైనా డిఫికల్టీ ఉంటే ఎన్డీఆర్ఎఫ్ టీమ్కి కూడా మనం రిక్వెస్ట్ పంపించాము. వాళ్ళు కూడా మంగళగిరిలో స్టార్ట్ అయ్యారు. వాళ్ళు వచ్చాక ఇంకా ఈ ప్రాసెస్ అనేది స్పీడప్ అవుతుంది. అలానే మనకి ఇప్పుడు ఎవరికైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ పిల్లలందరూ కూడా సెవెంటీన్ అండ్ ఎయిటీన్ ఇయర్స్ మధ్యలో ఉన్నవాళ్ళు. సో వాళ్ళ ఫ్యామిలీస్ కూడా చాలా నష్టం జరిగింది కాబట్టి మనం ఇక్కడ ప్రజాప్రతినిధుల ద్వారా, ఎమ్మెల్యే గారు, అట్లానే మినిస్టర్ గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాము. వాళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తే బాగుంటుందని. ఆ, ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించారు. మాకు డైరెక్షన్స్ వచ్చిన వెంటనే ఫ్యామిలీకి తెలియజేయడం జరుగుతుంది.
Thank you. అటు ముందు నడిచండి, ముందు నడిచండి, ముందు నడిచండి, ముందు నడిచండి.